Guppedantha Manasu serial fame Raksha alias Vasudhara ఈరోజు తన సోషల్ మీడియాలో తన లేటెస్ట్ పిక్ని పోస్ట్ చేయడం జరిగింది. మేడం ఎప్పటికప్పుడు తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్టులు పెడుతున్నప్పటికీ ఏ సీరియల్లోనూ ఎక్కడా కనిపించడం లేదంటూ ఫ్యాన్స్ అయితే మాత్రం హడావిడి చేస్తూనే ఉన్నారు. ఒక్కసారైనా కనిపించవచ్చు కదా, ఎందుకు మేడం కనిపించడం లేదు అంటూ కామెంట్స్ మీద కామెంట్స్ పెడుతూనే ఉన్నారు. ఈ రోజైతే తన cute లుక్లో మాత్రం తను చాలా స్లిమ్ అయినట్టుగా కనిపిస్తున్నటువంటి ఆ పిక్ అయితే మీరు కూడా చూసేయండి, నేను ఇక్కడ పెడుతున్నాను. అయితే ఎప్పటికప్పుడు వసుధారకు సంబంధించి అనేక అప్డేట్స్ అనేవి తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేస్తూనే ఉన్నారు. అయితే ఆ మధ్యన కొన్నిసార్లు షోల్లో కనిపించారే తప్ప మేడం ప్రజెంట్ అయితే మాత్రం ఏ షోలోనూ కనిపించడం లేదు. కనీసం సీరియల్ ప్రజెంట్ లేకపోయినా షోలో అయినా కనిపిస్తారంటూ ఫ్యాన్స్ అయితే చాలా చాలా వెయిట్ చేస్తూనే ఉన్నారు. సో ఈరోజు మేడం రక్ష గారు పెట్టినటువంటి పిక్కి సంబంధించిన పిక్స్ నేను ఇక్కడ పెడుతున్నాను. అదే కాకుండా మరొక వీడియోలో రిషి వసుకు నిజంగా మ్యారేజ్ అయితే వాళ్ళు ఎలా కనిపిస్తారో ఆ వీడియోని కూడా ఈ రోజు సోషల్ మీడియా అకౌంట్లో పెట్టిన పిక్స్ ద్వారా మనం కూడా తెలుసుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.